హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? Biggboss Telugu 8 చాలా రసవత్తరంగా ఎవరు ఊహించిన విధంగా సాగుతుంది. ఈ సీజన్లో ఎవరు ఊహించని ట్విస్టులు, మలుపులు చోటు చేసుకుంటున్నాయి. ఇక 10వ వారం అన్యూహ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇక బిగ్ బాస్ లవర్స్ కు దిమ్మ తిరిగిపోయేలా డబుల్ ఎలిమినేషన్ కు ప్లాన్ చేశారు. ఈ తరుణంలో శనివారం షాకింగ్ ఎలిమినేషన్ జరిగింది. ఎవరు ఊహించిన విధంగా గంగవ్వ సెల్ఫ్ ఎలిమినేట్ అయి హౌస్ నుంచి బయటకు వచ్చేసింది. అయితే ఈ సీజన్లో గంగవ్వ ఎంత సంపాదించిందో ఇప్పుడు తెలుసుకుందాం. నిన్న జరిగిన ఎపిసోడ్ లో ఎవరు ఊహించిన విధంగా my winner show fame famous YouTuber Gangavva eliminate అయిపోయింది. ఒక విధంగా బిగ్ బాస్ లవర్స్ కు షాకింగ్ అనే చెప్పాలి. ఈ సీజన్ లో నాలుగో వారం వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇచ్చిన గంగవ్వ ఈ సీజన్ లో తొలి రోజు నుంచే యంగ్ కంటెస్టెంట్లతో పోటీ పడుతూ వయసుతో సంబంధం లేకుండా యాక్టివ్ గా ఉంటూ తన కామెడీ టైమింగ్ తో నవ్వుల పువ్వులను పూయించింది. యంగ్ కంటెస్టెంట్లకు స్ఫూర్తినిస్తుంది. అవసరమైతే కంటెస్టెంట్లను దుమ్ము దులిపేసింది. బిగ్ బాస్ లవర్స్ కు ఎంటర్టైన్మెంట్ ను కూడా అందించింది. అయితే గత 2 వారాలుగా ఫిజికల్ టాస్క్లు, గేమ్స్ లో పార్టిసిపేట్ చేయలేదు. వృద్ధాప్య సమస్యలతో ఇబ్బంది పడుతూ వచ్చింది. అయితే బిగ్ బాస్ ఇంట్లో గంగవ్వను కంటెస్టెంట్లందరూ అభిమానిస్తూ ఓ అవ్వలాగా చూసుకునేవారు. ఆమె వయసు రీత్యా లేదా ఆమెకు ఉన్న ఫాలోయింగ్ దృష్ట్యా గంగవ్వను ఎవరూ నామినేట్ చేసే సాహసమైతే చేయలేదు. ఆమెను నామినేట్ చేస్తే తమ ఓటింగ్కే దెబ్బ పడుతుందని ఇతర కంటెస్టెంట్స్ బాధపడ్డారనే చెప్పాలి. ఇక ఈ తరుణంలో శనివారం ఎపిసోడ్లో నాగార్జున గంగవ్వను కన్ఫెషన్ రూమ్ లోకి పిలిచి ఆమె ఆరోగ్యంపై ఆరా తీశారు. ఇక ఈ సమయంలో గంగవ్వ హోస్ట్ నాగార్జునతో మాట్లాడింది. తన చేతులకు మంటలు పుడుతున్నాయని, హౌస్ లో ఉండాలనే ఉంది కానీ తన వల్ల కావట్లేదని, ఎక్కిళ్లు తేన్పులు తరచుగా వస్తున్నాయని, గత 5 రోజులుగా ఒక పూట భోజనం చేస్తున్నా అని గంగవ్వ తన ఆరోగ్య సమస్య చెప్పుకుంది. ఇక ఈ సమయంలో బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్తావా అని నాగార్జున అడిగితే ఆరోగ్య పరిస్థితి సరిగ్గా లేదని గంగవ్వ చెప్పింది. గంగవ్వ కోరిక మేరకు ఆమెను బిగ్ బాస్ హౌస్ నుంచి పంపించేయాలని బిగ్ బాస్ నిర్ణయించుకున్నారని, తాను ఎలిమినేట్ అయి వెళ్లిపోతుందని నాగార్జున అయితే చెప్పారు. ఇలా గంగవ్వ అనూహ్యంగా ఎలిమినేట్ అయి బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్లిపోయింది. ఇక గంగవ్వ రెమ్యునరేషన్ విషయానికి వస్తే నాలుగో వారం వైల్డ్ కార్డు ద్వారా బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చింది గంగవ్వ. దాదాపుగా 5 వారాల పాటు బిగ్ బాస్ హౌస్ లో కొనసాగింది. వైల్డ్ కార్డు ద్వారా వచ్చిన గంగవ్వ వారానికి 3.5 లక్షల పారితోషికం ఇచ్చినట్లు సమాచారం. అంటే గంగవ్వ రోజుకు సుమారుగా 50,000 రూపాయల రెమ్యునరేషన్ అందుకుంది. ఇలా 5 వారాల పాటు కొనసాగిన గంగవ్వ బిగ్ బాస్ సీజన్ 8 ద్వారా 17,50,000 రూపాయలు సంపాదించినట్లు సమాచారం. ఇక బిగ్ బాస్ సీజన్ 4లో కూడా గంగవ్వ పాల్గొన్న విషయం తెలిసిందే. ఆ సమయంలో కూడా ఆమె అనారోగ్య కారణాలతోనే హౌస్ నుంచి ఎలిమినేట్ అయి వెళ్లిపోయింది. ఇక ఆ సీజన్లో 5 వారాలకు గాను దాదాపు 10 లక్షల పారితోషికం వచ్చిందని సమాచారం.
అలాగే గంగవ్వ ఇంటి కోసం నాగార్జున 7 లక్షల రూపాయలు అందించినట్లు టాక్. అయితే ఈ సీజన్లో టాప్ 5 కంటెస్టెంట్లలో నిలవాలని గంగవ్వ భావించింది. కానీ ఆ కల నెరవేరకుండానే బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయి వెళ్లిపోయిందని గంగవ్వ ఫ్యాన్స్ కమెంట్ చేస్తున్నారు. ఇక 10వ వారం ఎలిమినేట్ అయింది హరితేజ. అఫీషియల్ గా తెలియాలంటే మరికొద్ది గంటలు ఆగాల్సిందే. మరి ఈ సీజన్ కి ఎవరు విన్నర్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో రాయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.